నెల్లూరు జిల్లా గూడూరు గూడూరులో ఆర్ఎన్బి శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పర్యటన జనార్దన్ రెడ్డి కాలనీ నందు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి మంత్రి కామెంట్స్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పెన్షన్లు తల్లికి వందనం సక్రమంగా అమలు చేస్తున్నాం ఇది దోచుకునే ప్రభుత్వం కాదు కమిట్మెంట్ ఉన్న ప్రభుత్వం ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో రౌడీలను ప్రోత్సహిస్తున్నారు సంక్షేమ పథకాలు అమలు చేస్తే గత ఎన్నికల్లో పదకొండు సీట్లకు ఎందుకు పరిమితం చేస్తారు ప్రభుత్వ జీతాలు తీసుకుని అసెంబ్లీకి రాని అసమర్థత ఎమ్మెల్యేలు మీరు వైసీపీ హయాంలో పరిశ్రమలు రాష్ట్రాన్ని వదిలి వెళ్లిపోయాయి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల ప్యాలెస్లో పరదాలు చాటున దాక్కున్నారు లిక్కర్ స్కామ్లో నాలుగు వేల కోట్ల రూపాయలు దోచుకున్నది మీరు కాదా కల్తీ మధ్యాన్ని తీసుకుని వచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడారు వైసీపీ వాళ్ళు రఫరఫా అంటున్నారు ప్రజలు ఎప్పుడో మిమ్మల్ని నరికి పక్కన పడేశారు ಓಕೆ ಸರ್ ನೇಥಂದಲ..! ಆದಲದ ತಲ್ಯಾ್ಯಾನಿರುದ ಸರ್ своих e Francis走. � parasite vous adamant సైడ్ సార్ బాకండి రోపాకండి నా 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 చంద్రబాబులు అన్న మాకు మీడియా సైడ్ కొండండి ಓಕೆ ಸರ್ ಓಕೆ ಓಕೆ ಬಾವು ಬಾವು ಅಂತ ಬಾವು ಬಾವು ಬುಡೋಡ ಪಡಿ ಸೆಟ್ಟು ಓಕೆ తీసుకోండి మిజలు పడుతుందావా చూడండి నానా కొద్దిగా తిరగనా ఓకే ஓகே சார் சந்திரபாபு நாயுந்த ஓகேண்ணா வாடகா

ಅಬ್ದುಲ್ಲಾಹ ಬಾಬಾ ದೀಪಾಡಿ ಅಡಿ ಬಾಬಾ ಬಾಬಾ ಟಿಪ್ ಟರ್ ಮಪ್ಪ ಸರ್ ಸರ್ ಓಕೆ ಓಕೆ ಬರ್ಗಿ ಓಕೆ ಆ ಬರ್ತೀಗ್ಲೇ ನಾನು ಬರ್ತೀಗ್ಲೇ ಸರ್ ಏ ಎಷ್ಟನೇ ಸೈಕಲ್ ಓಕೆ తల్లి ఆడే ఉండు పైన ఉండు కూడా ఓకే సార్ తీసిన డబ్బులు అమ్మాయి ఏం చేసింది ఎవరమ్మ మీ పిల్లరేనా పిల్లరా ఏ ఇంటికి వెళ్ళా కళ్ళల్లో ఆనందం ఆ తల్లి కళ్ళల్లో ఆనందం వారి ముఖంలో చిరునవ్వు చూసినప్పుడు ఎందుకమ్మా మమ్మల్ని చూసి నవ్వుతున్నారంటే సార్ చంద్రబాబు నాయుడు గారు పుణ్యాన కూట ప్రభుత్వం పుణ్యాన ఆ రోజు మీరు ఎంత మంది పిల్లలకు చెప్తే అంత మంది పిల్లలకు తల్లికి పొందడం వచ్చింది అదే విధంగా ఒక ముసలవ్వ గారు నలుగురు గారు ఎక్కడ పోయినా ఆ ముసలమ్మ గారిని అడుగుతా ఉంటే ఏవ్వ బాగున్నావా ఆరోగ్యం బాగుందంటే ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు పుణ్యాన సంతోషంగా ప్రశాంతంగా బాగా ఉంది నాయన ఎందుకంటే అప్పుడు మూడు రూపాయలు ఇచ్చేది ఇప్పుడు ఒకేసారి పెంచి నాలుగు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు ప్రతి నెల ఒకటవ తేదీన ఎవ్వరూ మా దగ్గర ఒక రూపాయి కూడా అడగకుండా ఏ కమిషన్లు లేకుండా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఉదయాన్నే మా ఇళ్లకు తీసుకొచ్చి ఏదైతే ఉన్నారో ఉద్యోగస్తులందరూ కూడా సచివాలయ సిబ్బంది అంతా కూడా తెచ్చిస్తా ఉన్నారు ఇది తెలుగుదేశం ప్రభుత్వం ఒక కూటమి ప్రభుత్వం ఇచ్చిన కమిట్మెంట్ ఆ రోజు మాట చెప్పిన ప్రకారం మూడు వేల రూపాయలు నాలుగు వేల రోజులు చూస్తామన్నాము అదేవిధంగా ఏదైతే ఉచిత సిలిండర్లు చెప్పామో ఇచ్చిన మాట ప్రకారం ఉచిత సిలిండర్లు ఇవ్వడం జరిగింది తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే గత ప్రభుత్వం మాదిరిగా మాటల ప్రభుత్వం కాదు చేతుల ప్రభుత్వం ఇది చెప్పిన మాట ఖచ్చితంగా కూడా నిలబెట్టుకుంటాము ఇచ్చిన ప్రతి అంశాన్ని సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా మొదలుపెట్టి ఇప్పటికే ఎయిటీ పర్సెంట్ పైన కంప్లీట్ చేయడం ఒకసారి మిత్రులు చూడాలి ఒక ఇంటి దగ్గర పొందే తల్లికి వందడంలో మాకు ఐదు మంది పిల్లలు ఐదు మందికి పడింది ఐదు మంది పిల్లలు చూస్తే ఆ తల్లి చెప్తా ఉంది మాకు ఏ ఇబ్బందులు లేవు ప్రశాంతంగా మా పిల్లలను చదివించుకుంటాము వాళ్ళకి బట్టలు కొనిచ్చామని ఇంకా మూడు ఇళ్ళకి మా బ్రాండ్ సైకిల్ బ్రాండ్ మాకు ఆ సైకిల్ కూడా ఇంటికాడ పెట్టుకుని క్యామా క్యాకర్ లేకుని కి ఎవరితో మై సైకిల్ మౌలిబే సైకిల్ మీద ఉంది అదే అదేవిధంగా ముగ్గురు నలుగురు ఏ ఇంటి మీద పేపర్లు రాసిస్తా ఉన్నారు అది తెలుగుదేశం పార్టీ కమిట్మెంట్ చంద్రబాబు నాయుడు గారి కమిట్మెంట్ కూటమి ప్రభుత్వం కమిట్మెంట్ ఇది దొంగల ప్రభుత్వం కాదు ప్రభుత్వం కాదు మాట తగ్గే ప్రభుత్వం కాదు ఏదైతే రేపు అన్నదాత లేకపోతా ఉన్నాం అదేవిధంగా రేపు ఆగస్టు పదిహేను మా అక్క అందరికీ కూడా మళ్ళీ ఉచిత బస్సు ప్రయాణం చెప్పిన దానికి ప్రకారం ఉన్నాం ఏదైతే వాగ్దానం ఇచ్చామో ప్రజలు మమ్మల్ని నమ్మి ఓట్లు వేశారో పర్సెంటేజ్ నైన్టీ ఫోర్ పర్సెంట్ దాకా ఇస్తే ఆ ప్రభుత్వం మేము వచ్చిన తర్వాత ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలి గత పాలకులు ఆ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎన్ని ఉన్నప్పటికీ కూడా పేద ప్రజల కోసమే ఈ ప్రభుత్వం పేద ప్రజల ప్రభుత్వం అటు సంక్షేమం ఇటు అభివృద్ధి రెండు సమానంగా చేయాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు అడుగుతా ఉన్నారు మేము వస్తున్నాం మెల్లా మేము తిరుగుతాము అని నాటకాలు ఆడుతున్నారు నేను ఛాలెంజ్ చేస్తున్నా వైఎస్ఆర్ పార్టీ నాయకులతో ఎందుకు మీ మాదిరిగా మేము రెండు వేల నుంచి మూడు వేలు చేస్తామని రెండు సంవత్సరాల తర్వాత రెండు వందల యాభై రూపాయలు మళ్ళా రెండు వందల యాభై రూపాయలు ఐదేళ్లకు మూడు వేలు చేసినందుగా మీరు వచ్చేది లేదు మేము మూడు వేలకు నాలుగు వేలు చేస్తామని మొట్టమొదటి నెల చెప్పినందుగా రెండు నెలల బోనస్ ఇస్తామని చెప్పి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా మళ్ళా ఏడు రూపాయలు ఇచ్చినందుక లేదు దీపం పథకం అమలు చేసినందుక తల్లికి వందనం ఇచ్చినందుక దేనికి పాదయాత్ర చేస్తారు చెప్పండి దేని గురించి పాదయాత్ర చేస్తున్నారు ఇచ్చినటువంటి కాదు అని చెప్పి మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారు మీ మాదిరిగా ఇద్దరు పిల్లలకని చెప్పి ఒక పిల్లలకే ఇచ్చి ఆపలేదు మీ మాదిరిగా బట్టలు నొక్కుతున్నామని చెప్పి ఉత్తర్త్వ బట్టను కాదు ఈరోజు బట్టను కాదు చేతికి అందరికి కూడా సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నాం రోజు జగన్మోహన్ రెడ్డి గారు కొత్త కొత్త ప్రచారాలు రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి ప్రజల మధ్యలో చిచ్చు పెడతా ఉన్నారు రౌడీలను ప్రోత్సహిస్తా ఉన్నారు వెళ్ళినా గానీ ఈ రోజు ఒక రౌడీల రాజ్యం మళ్ళీ రావాలి దుర్మార్గం పాలనతోనే గెలుస్తామని అనుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి గారి కల్లా నిజంగానే మీ బటన్ బటన్ నొక్కింటే నిజంగానే మీ వల్ల సంక్షేమంలో అందరూ సంతోషంగా ఉంటే ఎందుకు నూట యాభై ఒక్క సీట్లకు మీరు పదకొండు సీట్లకే మిగిలిపోయారు ఐదు ఎక్కడికి పోయింది పదకొండుకి ఎందుకు మిగిలారు ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు మిమ్మల్ని చీకొట్టారు ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు మా ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి ఇచ్చి ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తే బాధ్యతతో పరిపాలన చేస్తా ఉన్నాము రోజు సంక్షేమాన్ని అభివృద్ధిని చేస్తూ ఉన్నాము ఆ రోజు మీరు ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు ఈ రోజు మీకు ప్రతిపక్ష హోదా దక్కడమే కాకుండా పదకొండు మంది శాసనసభ్యులు ఉంటే ఏ ఒక్క శాసనసభ్యుడు కూడా ప్రభుత్వ జీవితాలు తీసుకుని ప్రజల జీవితాలు ప్రజల సొంకుతో జీవితాలు తీసుకొని అసెంబ్లీకి రాని అసమర్థులు మీరు మీరు అసమర్థులు కూటమి ప్రభుత్వాన్ని కానీ మా నాయకుడి గురించి కానీ మాట్లాడే అర్హత లేదు మమ్మల్ని విమర్శించే అర్హత లేదు ఈ రోజు రాజధాని రాజధాని మళ్ళీ పరిగెత్తిస్తున్నాము అమరావతిని పోలవరాన్ని పక్కన పెట్టారు పోలవరాన్ని పరిగెత్తిస్తున్నాము రోజు ఒక్కసారి ప్రజలందరూ ఆలోచన చేయాలి ఆ రోజు పరిశ్రమలన్నీ వెనక్కుపోయాయి పరిశ్రమలను పరిగెత్తించి పెట్టుబడులు పెడతామని కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు పెడతామని కంపెనీలు కూడా మా ఇంటబడి ఖచ్చితంగా ఒక చంద్రబాబు నాయుడుతోనే రాష్ట్రం బాగుపడుతుంది పరిశ్రమలు పెట్టాలంటే బ్రాండ్ అమ్మాయి ఒక బ్రాండ్ అభివృద్ధి చంద్రబాబు నాయుడే అంటే కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గౌరవ ప్రధానమంత్రి గారి ఆశీస్సులు ఇటు మాకు తోడుగా పవన్ కళ్యాణ్ గారు అందరం కూడా కలిసి ప్రజల సంక్షేమం కోసం పడతా ఉంటే వీళ్ళు రౌడీల సంక్షేమం కోసం రౌడీల బాగు కోసమో రౌడీలకు సపోర్ట్ గా తిరుగుతా ఉన్నారు తన బట్టి కింద కండాల కింద చనిపోతే చూడలేడు ఐదు సంవత్సరాలు ప్యాలెస్ లో కూర్చున్నాడు బయటికి వస్తే పరదాల చాటును తిరిగాడు ఆ రోజు పరదాల చాటును తిరిగి ప్యాలెస్ లో కూర్చున్న వాళ్ళు ఈ సంవత్సరం రోజులకే ఈ రోజు ప్రజలు బతికొచ్చారా అని అడుగుతా ఉన్నారు మీకు ఐదు సంవత్సరాలు ప్రజలు మంచి రాలేదా ప్రజల కష్టాలు తెలియదా ప్రజల బాగోగులు చూసారా ఆయన ఈ రోజు ఈరోజు పరిశ్రమలతో పాటు ఎక్కడైనా ఉన్నాయి మళ్ళీ ఈ రోజు పరిశ్రమలు వస్తా ఉంటే మళ్ళీ ఉద్యోగ అవకాశాలు కూడా దండిగా వస్తా ఉన్నాయి ఏ అవధ్యాన్ని తీసుకుంటాం అంటున్నాం మేము ఈ రోజు మద్యం కుంభ దూరంలో ఎవరు నిందితులు మీరా మేమా వేల కోట్ల రూపాయలు దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు కుంభకోణం ముఖ్యంగా మీ అనుచరులంతా ఉన్నారు కచ్చ సాధింపు చర్య అని అంటున్నారు ఎవరు కచ్చ సాధింపు చర్య మొదటి ప్రజల చర్యటి ప్రజావేదికూల్చుట్టింది పైలకొట్టింది మీరు కాదా ప్రజల సొమ్ముతో కట్టినటువంటి ప్రజా భవనాలను కూల్చింది ఎవరు మీరా మేమా ఎవరికి కచ్చ పూరితనము ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ తప్పు చేస్తే ఎవరిని కూడా వదిలిపెట్టదు ప్రజలు తప్పులు చేస్తే ప్రజల సంక్షేమం కోసం బాబు కోసమే చేస్తాము తప్ప రౌడీజం చేయాలి ఈ రోజు చేయాలంటే ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా అందరూ సమానం అనేటువంటి న్యాయం అందరికీ ఒకటే ఈ రోజు తిరుగుతా ఉన్నారు వ్యవస్థలో సిట్టు దిగిన అంత కూడా వ్యవస్థ ఒకటి చూస్తా ఉంది వ్యవస్థలకు తెలుగుదేశం డూప్లికేట్ మద్యాన్ని తెచ్చి కల్తీ చేసి తెచ్చి ప్రాణాలతో క్షణగాటం ఆడారు ఉచిత ఇసుకలు మేము తీసుకొచ్చాము రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కూడా ఉండదు ఆ రోజు గవర్నమెంట్ షాప్ లో పెడితే షాప్ లో నగదు రూపంలో డబ్బులు తీసుకుంటారు ఎందుకు నగదు రూపంలో తీసుకోవాల్సిన అవసరం వచ్చింది అని ఈ రోజు మీరందరూ కూడా ఆలోచన చేయాలి ఈరోజు ప్రజాస్వామ్యం ఖచ్చితంగా మీ బెదిరింపులకు బెదిరిస్తామంటున్నారు రప్పరప్ప ఆడిస్తామంటున్నారు గంగామ నరికిన నరికినా నడి నడుపుతామంటున్నారు ప్రజలు ఓటు అనే ఆయుధంతో మిమ్మల్ని నరికి పక్కన పడేశారు వైఎస్ఆర్ పార్టీ నాయకులారా రొరపరాడిచ్చినారు ఓటు అని చెప్పి రప్పడిచ్చి పదకొండు మందికే పరిమితం చేశారు మళ్ళీ అది కూడా రాకుండా చేసుకోవద్దు సింగిల్ డిజిటల్ కు వెళ్ళిపోతారు మీరు ఈ రోజు ఏదైనా ఉంటే సూచనలు ఇవ్వండి ఈ రోజు ఏదైనా ఉంటే మీ సలహాలు ఇవ్వండి ఖచ్చితంగా సలహాలు తీసుకుంటాం ప్రజలకు ఉపయోగపడేటువంటి ఏ సలహా ఇచ్చినా ప్రజల సంక్షేమం కోసం సలహాలు ఇవ్వండి ఇప్పటికే రాష్ట్రంలో ఒక సంవత్సరం కంప్లీట్ అయినా ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తా ఉన్నాం రేపు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు డబ్బులు ఇస్తే అప్పుడు ఖచ్చితంగా రైతు సోదరులకు కూడా అన్నదాత సుఖీభావ కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఏదేమైనా ప్రజల ఆనందం ప్రజల మధ్యకే పరిపాలన రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి అభివృద్ధి

మొదలగు క్లియర్ టైటిల్స్ ఉన్నవి దలిచిన వారు కొన్న వారు కుమ్మర వీధిలోని ప్రగతి రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఎయిర్టెల్ షోరూమ్ ఎదురుగా నందు సంప్రదించగలరు కడివేటి చంద్రశేఖర్ నైన్ సెవెన్ జీరో ఫైవ్ ఫోర్ జీరో ఫోర్ సెవెన్ టూ సెవెన్ పెంచలయ్య నైన్ టూ ఫోర్ సెవెన్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ జీరో ఫైవ్ ప్రసాద్ నైన్ ఫైవ్ సెవెన్ త్రీ సెవెన్ డబల్ త్రీ వన్ జీరో సెవెన్